ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ నేటి ధ్యానము కొరకు ఒక చిన్న తలంపు మీతో పంచుకుంటాను. పేతురు రాసిన మొదటి పత్రికలో నుండి మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుతాను. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైన చేయక దీవించుడి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదివిన ఈ లేఖన భాగములో చివరిగా ఆ మాట మీకు తెలియజేస్తాను, దీవించుడి. ఎందుకు మనం దీవించాలి, ఏ పరిస్థితిలో ఉండగా మనం దీవించాలి అని అడిగితే, కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ చేయక అన్నాడు. ఎందుకు దీవించాలి మనం, ఎందుకు ఇలాగా చెప్తున్నాడు ఇక్కడంటే దానికి ఒక కారణం చెప్పాడు. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక. అంటే ఆశీర్వాదమునకు వారసులైతిరి అనలేదు, వారసులగుటకు మీరు పిలువబడితిరి. అంటే భవిష్యత్తులో కాబోతున్నాం, ఏమండి, వారసులు కాబోతున్నాం. మరి అది దీవెన పొందాలి అంటే మనం ఏం చేయాలి? గనుక మీరు చూడండి, గనుక కీడుకు ప్రతి కీడైనను అన్నాడు. కనుక దీవించుట అనే అనుభవం మనం కలిగి ఉండాలంటే మనకు కీడు చేసిన వారికి మనం మరలా ప్రతి కీడు చేయకూడదు. కీడుకు ప్రతి కీడైనను అన్నాడు కదా, చేయకూడదు కదా. అలాగే ఎవరైనా దూషిస్తే తిరిగి మరి ఏమంటాడు, ప్రతి దూషణైనను చేయక. అంటే ఎవరైనా మనం మన కీడు చేసినా, దూషించినా, నష్టం కలిగించినా, అవమానం కలిగించినా వారి మీద మనం ఎటువంటి దురుద్దేశం కలిగి మళ్ళీ వారిని బాధ పెట్టేట్లుగా అలాంటిది ఏమీ కాకుండా వారిని దీవించు అట, వారిని దీవించు అన్నాడు. అంటే దీవించుట అనే స్థితికి మనం రావాలి. అలా వచ్చినప్పుడు మన పిలుపులో ఉన్న ఆ అనుభవం పొందేది ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. అంటే మనం దేనికి పిలువబడ్డామో ఆ పిలుపు తగిన దీవెన మనం పొందేటట్లుగా ఏం చేయాలి? దీవెన అనేది మనం ఇవ్వాలి. అంటే దీవించటానికి మనం ఎప్పుడైతే ఆ స్థితిని కలిగి ఉంటామో, అంటే ఎవరిని ఎవరైతే మనకు బాధ కలిగించారో వారిని తిరిగి బాధ పెట్టడం కాకుండా దీవించేటట్లు ఉండాలి. అంటే ఎంత విశాల హృదయం మనకు రావాలి, ఎంతగా ఇందులో సాధన చేయాలి, చేస్తేనే ఆ పిలుపుకు తగిన ఫలం పొందగలుగుతాం. కనుక దేవుని బిడ్డలారా, క్రైస్తవ భక్తి జీవితం అనేది ఎంత ఆశీర్వాదకరమైంది, ఎంత ప్రాముఖ్యమైనది, ఎంత కష్టమైంది అని ఆలోచన చేస్తే, ఎంతో సాధన చేస్తే కానీ ఆ దీవెన మనం పొందలేం. సింపుల్గా నోటితో దీవించేయటం అంటే అది చెప్పే మాట కాదు. అవతల వ్యక్తి మనకు దూషించే ఉండొచ్చు, కీడే చేసి ఉండొచ్చు, కానీ కీడుకు ప్రతి కీడు చేయొద్దు అన్నాడు. ఏం చేయమంటాడు? దీవించమంటాడు. ఎంత విశాలత ఉండాలి, ఎంత తగ్గింపు ఉండాలి, ఎంత సాధన చేయాలి. కాబట్టి భక్తిలో ఇలాగ సాధన చేస్తూ దేవుని కృపలో ముందుకు సాగుతూ అలాగున మనం దీవించువారుగా ఎదిగిన ఎదిగినప్పుడు తప్పకుండా మనం ఆ వారసులయ్యే అనుభవం, దేనికి ఆశీర్వాదానికి వారసులుగా మన దీవెన మనం పొందగలుగుతాం. కనుక ఈ చిన్న సందేశాన్ని సాధన చేద్దాం. వింటున్నవారు ఆలోచించండి, ఎలా దీవించాలి, ఎప్పుడు దీవించాలి, ఇది నోటితో నోటితో చెప్పేసేది కాదు. ఆ పరిస్థితులు ఒకసారి ఆలోచించండి. కీడుకు ప్రతి కీడు అంటే ఎవరైనా మనకి కీడు చేసినట్టు తెలిసినా నువ్వు ప్రతి కీడు చేయొద్దు. నేను ఎవరైనా దూషించినా నువ్వు దూషించొద్దు. నీకు అన్యాయం చేసినా తిరిగి వాళ్ళకి అన్యాయం చేయొద్దు. అండ్ ఏ విధమైన నష్టం నీకు కలిగించద్దు, వారి నష్టం కలిగించొద్దు, కానీ వారిని దీవించమంటాడు. కనుక దీవించుడు అనే స్థితిలో మనం ఉంటే నిజంగా ఆ వారసత్వాన్ని మనం పొందగలుగుతాం. ఈ సందేశం ప్రతి ఒక్కరు ఆలోచించండి, ధ్యానం చేయండి. ఈ భక్తి ఫలాన్ని పొందుకునే రీతిగా దేవుని సహాయం అడగండి. తప్పక దేవుడు ఈ అనుభవాలను మనం నడిపిస్తాడు. ఈ ఆశీర్వాదాన్ని వారసుల అనుభవంలోనికి మనం రాగలుగుతాం. మీకు నాకు అట్టి కృప దేవుడు ఇస్తారు. కనుక మనందరము మరి దేవుని సహాయం కొరకు ప్రార్థన చేద్దాం. రండి, దేవుడు అట్టి కృప మీకు నాకు దయచేయను గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన మా తండ్రి, దీవించుడి అనే సందేశం మాకు ఇచ్చావు. ఏ స్థితిలో మేము దీవించాలో కూడా బయలు బాగా భయ తెలియపరిచావు. ఈ సందేశం నాలుమల ఫలింపజేసి మమ్మల్ని దీవించి మహిమ పొందమని వేసిన వేడ్చున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.